నేను చిక్కుళ్ళ రాములు, రజక సంఘ జిల్లా అధ్యక్షుడు పనిచేసినాను. ఇప్పుడు మరియు బీసీ సంఘ ఉపాధ్యక్షులుగా ఉన్నాను. మరియు బీసీ సంఘంలో మనం కూడా పా ప్రముఖ పాత్ర పోషించి బీసీల యొక్క అభ్యున్నతి కొరకు మనం చ- అన్ని విధాల ఆ, పోరాటం చేస్తూనే ఉన్నాం. అదేవిధంగా మా యొక్క స్ఫూర్తి ఏంటంటే బీసీలందరూ జ్యోతిరావు పూలే యొక్క ఆశయాలను మనం తీసుకొని ఆయన యొక్క ఆశయాలతోటి, ఆయన యొక్క సావిత్రిబాయి పూలే యొక్క ఆశయాలతోటి మనం ముందుకు నడుదామని మొదటి సంధి మనం యొక్క జ్యోతిరావు పూలే జ- జయంతి వర్ధంతి సందర్భంగా చెప్పుకుంటున్నాం. ఇప్పటి వరకు కూడా మన యొక్క బీసీల నినాదం వినివస్తుంది కానీ ఆర్ కృష్ణయ్య గారు కానీ మన యొక్క జాజుల శ్రీనివాస్ గౌడ్ గారు కూడా వారి యొక్క ప- పోరాటం వాళ్ళు చేస్తూనే ఉన్నారు. అదేవిధంగా మనకి మొదటి నుంచి కూడా ఉద్యమ నాయకునిగా ఉన్న ఆర్ కృష్ణయ్య గారు మరియు మా- మా- మనకు మా జాజుల శ్రీనివాస్ గారు మనకు ఒక స్ఫూర్తి. ఎందుకంటే బీసీల యొక్క కొ- కొరకు పోట్లాడి వాళ్ళ యొక్క అన్ని వదులుకొని వాళ్ళ మన బీసీల కొరకు పోరాటం చేస్తున్నటువంటి వ్యక్తులు వాళ్ళు కాకుండా మన నల్గొండ జిల్లాలో ప్రథముడు. ఎందుకంటే జ్యోతిరావు పూలే విగ్రహాన్ని ఆయన ప్రతిపదంగా నల్గొండలో మా ఏర్పాటు చేసినటువంటి ఘనత చక్రారి రామరాజు గారికి దక్కింది. ఎందుకంటే ఆయన యొక్క మా మా యొక్క స్ఫూర్తి తీసుకొని అందరికీ మేలు జరిగే విధంగా ఆ, చేసినారు కాబట్టి ఆ స్ఫూర్తిని మనం తీసుకొని ఇప్పుడు ముందుకెళ్తున్నాం. నేను మొదటి సంధి పంతొమ్మిది వందల అరవై ఐదు ఉద్యమంలో ఆ, పాల్గొని నేను ఆ యొక్క ఉద్యమంలో చాలా పా ప్రముఖ పాత్ర పోషించాను. అప్పుడు ఆంధ్ర ఉపాధ్యాయులను వెళ్ళగొట్టడానికి కూడా మనం అన్ని విధాల ఆ, పోరాటం చేసి ఆ పోరాటానికి స్ఫూర్తిగా ఈరోజు మనం చేసుకుంటూ వస్తున్నాం. అదేవిధంగా మన యొక్క సమస్యలను మనం పరిష్కరించలేని పరిస్థితిలో ఆ, ఉన్నాం కాబట్టి ఆ ఇదే విధంగా మన ఈరోజు మన యొక్క ఆ, పూల రవీందర్ గారు నాకు మొదటి సంధి మా మా తెలుసు. ఎందుకంటే ఆయన ఉపాధ్యాయునిగా ఉన్నప్పటి నుంచి కూడా మాకు మంచి బ- ప్రేమ బంధం ఉంది. ఆయన మా మొన్న ఎమ్మెల్సీ కూడా గె- గెలిచి ఆరేండ్లు వాళ్ళు పోరాటం చేసి ఆయన ఒక ఎమ్మెల్సీగా చేసి అందరికి సహాయ సహకారాలు అందించారు. అదేవిధంగా ఆయనను ఈరోజు బీసీ ఇండిపెండెంట్గా పోటీ చేసి ఆ, ఉండు కాబట్టి మన యొక్క బీసీ ఓట్లను అందరూ కూడా ఉపాధ్యాయులు మన పూల రవీందర్ గారికి వేసి ఆయనను గెలిపించుకునే బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి ఈ సమస్యను మనం అందరూ కూడా అర్థం చేసుకొని ఈ యొక్క ఓటు మీ యొక్క ఓటును ఉపాధ్యాయులు అందరూ మన పూల రవీందర్ గారికి వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని మేము మా- మా సంఘం తరపు నుంచి ఆ, చెప్తున్నాం. అదేవిధంగా అన్ని సంఘాలు కూడా ఆ ఆయనకి బ- మ- మ- ఉన్న ఇండిపెండెంట్గా ఉన్నాడు కాబట్టి అన్ని సంఘాలు కూడా ఆయనకే మద్దతు తెలుపుతున్నాయి. అదేవిధంగా ఆ ఆ సంఘాలన్నిటికీ స్ఫూర్తిని ఇచ్చే విధంగా ఆయన కూడా ముందుకు అడుగేస్తాడు. రేపు మనకు అన్ని విధాలు ఆదుకోవడానికి కూడా, ఎందుకంటే బీసీ యొక్క వ్యక్తి ఉంటే మనకు మంచిగా ఉంటుంది అనే ఆలోచనతోటి ఈరోజు మనం ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి అందరూ కూడా సహకరించి మా యొక్క సోదరి సోదరులందరూ దీనికి సోదరు సోదరి మనందరూ ఉపాధ్యాయులు ఈ ఈ కార్యక్రమానికి ఎలక్షన్కి రేపు ఇరవై ఏడో తారీఖు నాడు ఓటు వేసి పూల రవీంద్రని మూడో మూడో తారీఖు నాడు గడియారం సెంటర్లో మెజార్టీగా మనకు గెలిపించి ఊరేగింపు చేయవలసిన బాధ్యత ఉన్నది. కాబట్టి మనందరూ కూడా మీరు గెలిచే వ్యక్తికి ఓటేసి, ఎందుకంటే ఇంకా కూడా ఉన్నారు బీసీలు, కానీ గెలవని బీసీలకు వేసి మనం ఇబ్బంది పడేదానికంటే గెలిచే వ్యక్తికి ఓటేసి మనం గెలిపించుకోవడం మన ధర్మం. కాబట్టి మనకి ఇప్పుడు బీసీ నినాదం వినిపించే స్థాయి మనకు ఇప్పుడు కలిగింది కాబట్టి దాన్ని బీసీ వినాదంతో పూల రవీంద్రన్ గారిని గెలిపించి ఆయన అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. అదేవిధంగా ఇప్పటి వరకు కూడా మనకు రాజ్యాధికారం కావాలంటే బీసీలు అందరూ సంఘటితంగా యాభై రెండు పర్సెంట్ ఉన్నాం, నలభై రెండు పర్సెంట్ ఉన్నాం, ముప్పై రెండు పర్సెంట్ ఉన్నాం అని పర్సెంట్లు చెప్పుకోవడం గొప్పతనం కాదు. మన పర్సెంటేజ్ని మనం పోటీ చేసినప్పుడు, రాజకీయంగా పోటీ చేసినప్పుడు ఓటేసి గెలిపించినప్పుడే మన యొక్క పర్సెంటేజ్ ఆ లెక్కకు వస్తుంది. ఇప్పటి వరకు కూడా మనం బీసీలు అందరం ఒకటే ఒక ఓటే వేసి ఇప్పటి సంది మనం గెలిపించే ప్రయత్నంలో ఉండాలి. రేపు స్థానిక సంస్థలు వస్తున్నాయి. ఆ స్థానిక సంస్థలలో కూడా అన్ని గ్రామ పంచాయతీలు కానీ, జడ్పీటీసీలు కానీ, ఎంపీటీసీలలో కూడా మన బీసీలను గెలిపించుకొని అత్యధిక మెజార్టీలు గెలిపించుకొని రేపు రాజ్యాధికారం దిశగా మనం చేయాలని ఈ సమయంగా తెలియజేస్తున్నాను.